నా పేరు అనురాధ, ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. బాలల దినోత్సవం. వేదికను అలంకరించిన ప్రధానోపాధ్యాయురాలకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా తోటి విద్యార్థిని విద్యార్థులకు బాలల దినోత్సవం శుభాకాంక్షలు. మన దేశంలో మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ. దేశానికి ఎక్కువ కాలం ప్రధాని సేవలు అందించారు. బ్రిటిష్ పాలనలో భారతదేశాన్ని తనదైన ధార్మికత, ముందు చూపుతో పురోగతి దిశగా నడిపించారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పద్నాలుగున పుట్టిన నెహ్రూకి పిల్లలన్నా గులాబీలన్నా అమితమైన ప్రేమ. పిల్లలంటే ఎంతో ఇష్టమైన నెహ్రూకు తన కుమార్తె ఇందిర అంటే ఎనలేని అభిమానం. అందుకే ఆయన జైలు గోడల మధ్య నుంచి ఆమెకు ఉత్తరాలు రాసేవారు. పిల్లలు ఎలా ఉండాలి, ఎలాంటి విషయాలు నేర్చుకోవాలి, సమాజంలో మంచి చెడులను ఎలా గ్రహించాలి, సమస్యలను ఎలా అధిగమించాలి తదితర అంశాలు వివరించేవారు. ప్రధానిగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని దేశాన్ని ముందుకు నడిపించారు. పిల్లలు కూడా పండిత్ నెహ్రూ అంటే వల్లమాలిన ప్రేమ. పిల్లలు కూడా పండిత్ ఆయన్ని ముద్దుగా చాచా నెహ్రూ, చాచాజీ అని పిలుచుకుంటారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెహ్రూ మరణించిన తరువాత ఆయన పుట్టిన రోజు బాలల దినోత్సవం నిర్వహించాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. నాటి నుంచి నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈరోజు పాఠశాలల్లో పండుగ వాతావరణం ఉంటుంది. వ్యాసరచన, క్విజ్ ఆటలు, పోటీలు నిర్వహించి బహుమతులు అందిస్తారు. సంస్కృతి కార్యక్రమాలలో పిల్లలు ఉత్సాహం నింపుతారు. పిల్లలు అరుదైన వేషాలు ఆహ్లాదంగా నింపుతుంది. పిల్లలు తమ భావాలను, సమాచారాన్ని పం పంచుకోవడాన్ని, పరస్పర అవగాహనను పెంచుకోవడాన్ని, పిల్లల సంక్షేమాన్ని ప్రోత్సహించేందుకు పలు చర్యలు చేపట్టడం ఈ బాలల దినోత్సవం లక్ష్యం. అందరికీ బాలల దినోత్సవం శుభాకాంక్షలు.